30 days ఛాలెంజ్లో పిల్లలతో Daily మాట్లాడే మాటలు Day 11లో కొన్ని నేర్చుకుందాం. మీ చెయ్యి పైకెత్తండి. Raise your hand. మీ చెయ్యి పైకెత్తండి. Raise your hand. Light off చెయ్యి. Switch off the light. Light off చెయ్యి. Switch off the light. లోపలికి రా. Come inside. లోపలికి రా. Come inside. నీ అడ్రస్ చెప్పు. Tell me your address. నీ అడ్రస్ చెప్పు. Tell me your address. మీ గదిని శుభ్రం చేయండి. Clean your room. మీ గదిని శుభ్రం చేయండి. Clean your room. Fan on చెయ్యి. Switch on the fan. Fan on చెయ్యి. Switch on the fan. చప్పట్లు కొట్టండి. Clap your hands. చప్పట్లు కొట్టండి. Clap your hands. నా మాట వినండి. Listen to me. నా మాట వినండి. Listen to me. నన్ను చూడు. Look at me. నన్ను చూడు. Look at me. నీ పేరు చెప్పు. Tell me your name. నీ పేరు చెప్పు. Tell me your name. నీ బ్యాగ్ తీసుకురా. Bring your bag. నీ బ్యాగ్ తీసుకురా. Bring your bag. దాన్ని దూరంగా పారేయకండి. Don't throw it away. దాన్ని దూరంగా పారేయకండి. Don't throw it away. గోల చేయొద్దు. Don't make noise. గోల చేయొద్దు. Don't make noise. నీ ముఖం కడుక్కో. Wash your face. నీ ముఖం కడుక్కో. Wash your face. సరిగ్గా నములు. Chew properly. సరిగ్గా నములు. Chew properly. దాన్ని పారేయకండి. Don't throw it. దాన్ని పారేయకండి. Don't throw it. త్వరగా చెయ్యి. Do it fast. త్వరగా చెయ్యి. Do it fast. అన్నీ సరిగ్గా పెట్టారు. Keep everything properly. అన్నీ సరిగ్గా పెట్టారు. Keep everything properly. నాకు కోపంగా ఉంది. I'm angry. నాకు కోపంగా ఉంది. I'm angry. దాన్ని టేబుల్పై పెట్టు. Keep it on the table. దాన్ని టేబుల్పై పెట్టు. Keep it on the table.